ఆఫ్టర్ ప్లే ఏం చేయాలి?
సో ఇది అయిపోయినాక నెక్స్ట్ ఏంటంటే, సో ఫోర్ ప్లే అయినాక నెక్స్ట్ ఇద్దరు బాగా మంచి ఒక మూడ్లో ఉంటారు. మూడ్లో ఉన్నప్పుడు నెక్స్ట్ ఏంటంటే మనం డైరెక్ట్ ఎంట్రీ చేయడం, అంటే ఇంటర్ కోర్స్, యోని భాగంలో ఇంటర్ కోర్స్ చేయడం. ఇంటర్ కోర్స్ చేసేటప్పుడు ఏంటంటే ఒకేసారి ఒకే పొజిషన్లో చేయకుండా మనం పొజిషన్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా పొజిషన్గా చేసుకుంటూ, మన కామసూత్ర బుక్లో ఆల్మోస్ట్ ఒక 60 డిఫరెంట్ డిఫరెంట్ పొజిషన్స్ ఉన్నాయండి. మీరు అన్ని రకాలు చేసే అవసరం లేదు, మీకు కంఫర్టబుల్ ఉండే కొన్ని కొన్ని డిఫరెంట్ పొజిషన్లో చేయాలి.
ఓకే.
ఒకరోజు బెడ్ మీద చేయండి, ఇష్టమైతేనే.
ఇద్దరికి ఇష్టమైతేనే అది కూడా. ఓకే.
ఒకరోజు బెడ్లో చేయండి, ఒకరోజు సోఫా మీద చేయండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ పొజిషన్ ట్రై చేయడం వల్ల ఏమవుతుందంటే, మీ ఆ పొజిషన్ చేంజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే కొంచెం సేపు ఆ బ్లడ్ సర్క్యులేషన్ ఆగుతుంది. సో దానివల్ల అర్లీ ఎజాక్యులేషన్ అనేది కొంచెంసేపు తగ్గిపోతుంది.
తగ్గిపోతది.
తగ్గిపోయి మీ టైం పీరియడ్ అనేది ఇంకా బెటర్ అవుతుంది. సో దానివల్ల టైం పీరియడ్ పెరగడం వల్ల మీరు బాగా ఎంజాయ్ చేయగలుగుతారు. సో అదొకటి. రెండోది, కొంచెం ఇంతకుముందు కూడా నేను చెప్పాను నా పాత వీడియోలో స్టాప్ స్క్వీజ్ మెకానిజం అని.
యెస్.
సో ఆ మూమెంట్లో కొంచెం స్టాప్ చేసి కొంచెం ఒక 10 సెకండ్ స్క్వీజ్ చేసేసి చేయడం. సో ఇలా చేస్తే అప్పుడు ఏమవుతుందంటే ఇంకా కంప్లీట్ ఇదైతే జరిగిపోతుంది. సో ఇంత అయిపోయింది, అయిపోయింది, ఇంకా అంతా అయిపోయిందంటే ఇంకా అది కాదు, ఇక్కడ మెయిన్ స్టార్ట్ అయ్యేదే ఇక్కడ.
ఓకే. ఇంతవరకు చేసిందంతా అయిపోయినట్టు కాదు.
అయిపోయినట్టు కాదు, మెయిన్ అయిపోయేదే ఇక్కడ.
ఇప్పుడే స్టార్ట్ అయితుంది.
So ఇది ఆఫ్టర్.
okay.
So అంతా అయిపోయినాక నెక్స్ట్ కరెక్ట్ వీర్యము రిలీజ్ అయ్యే ప్లేస్ టైంలో ఏం చేయాలంటే గట్టిగా మీ వైఫ్ని హగ్ చేసుకోవాలి.
okay.
హగ్ చేసుకొని కౌగలించాలి. హగ్ చేసినప్పుడు ఏమవుతుంది, ఒక శాండ్విచ్ లాగా. ఆ హగ్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఇద్దరు ఆ సెన్సిటివ్ పార్ట్ ఉంటాయి కదా, ఆ ఫోర్ ప్లేలో ఉండే సెన్సిటివ్ పార్ట్ అవన్నీ ఒకటొకటి టచ్ అవుతాయి.
యెస్. ఓకే.
ఆ టచ్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే ఇద్దరిలో ఇంకా హార్మోన్స్ అనేది రిలీజ్ అయిపోతుంది. ఇంకా హార్మోన్స్ అనేది రిలీజ్ అయ్యి ఇద్దరు ఒక మంచి ఆర్గజంకి వచ్చేస్తారు. మంచి ఆర్గజం వచ్చేసి మీ వైఫ్ సాటిస్ఫై అవుతుంది, మీరు కూడా సాటిస్ఫై అవుతారు.
ఓకే.
ఇద్దరు సాటిస్ఫై అయిపోయి అప్పుడు ఆ వీర్యం బయటకు వచ్చినాక కూడా మీ వైఫ్ కూడా కంప్లైంట్ ఉండదు, మీకు కూడా కంప్లైంట్ ఉండదు. కొందరు వచ్చి అడుగుతుంటారు, సార్ సెకండ్ టైం ఎలా చేయాలి సార్, సెకండ్ టైం ఎంతసేపు తర్వాత చేయాలి సార్? ఎందుకంటే వారు ఫస్ట్ టైమే సరిగా చేయలేకపోతారు, ఫస్ట్ టైం ఎంజాయ్ చేయలేదు కాబట్టి సెకండ్ టైము అడుగుతున్నారు.
అడుగుతున్నారు.
మీరు ఫస్ట్ టైం ఇంతసేపు మంచిగా ఒక హాఫ్ అన్ అవర్ 45 నిమిషాలు చేసినాక, ఇంత మంచిగా ఈ ప్రాసెస్ని ఎంజాయ్ చేసినాక మీరు సెకండ్ టైం ఎలా చేస్తారండి? కాదండి.
అవసరమే లేదు.
ఇప్పుడు మంచి మ్యాచ్ చేసినాక మీరు హైలైట్ చేస్తారా? చూస్తారా? చూడరు. ఇది కూడా అలాగే మంచిగా ఒక పర్ఫార్మెన్స్ అయినాక రెండోసారి ఆ హార్మోన్స్ అనేది కంప్లీట్ రిలీజ్ అయ్యి మన మైండ్ అనేది సాటిస్ఫై అయిపోతుంది. ఎప్పుడు మైండ్ సాటిస్ఫై కాదు, అప్పుడే మీకు సెకండ్ టైం మళ్ళీ చేయాలని అనిపిస్తుంది. సో అది అలా పర్ఫెక్ట్గా అయిపోతుంది. ఇదంతా అయిపోయినాక కూడా ఇప్పుడు ఇవన్నీ ప్రాసెస్ అయినాక నెక్స్ట్ ఏమవుతుంది, అయిపోయింది కదా అని ఇమీడియట్గా మనం ఉరుకొద్దు.
Okay.
Bathroom ఉరుకోవడము లేదా ఒకరి వైపు ఒక ఫేస్ చేసి పడుకోవడం అలా కాదు.
Okay.
ఇలా అయినాక కూడా ఒక 10 నిమిషాలు ఇద్దరు ఒకరినొకరిని పట్టుకోండి, పడుకోండి. పడుకోవడం వల్ల ఏమవుతుందంటే మీ ఇద్దరి మధ్యలో బాండింగ్ అనేది మంచిగా అవుతుంది, ఒక కెమిస్ట్రీ అనేది డెవలప్ అవుతుంది. మీ ఇద్దరి మధ్యలో ఈగో ప్రాబ్లం, డిఫరెన్స్ ఏదైనా ఉన్నా కూడా అవి సాల్వ్ అవుతాయండి. సో చాలామంది అడుగుతుంటారు, సార్ మా ఇద్దరి మధ్యలో రిలేషన్షిప్ ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి సార్, అసలు ఎంత చేసినా ఇద్దరు రిలేషన్షిప్ ఇంప్రూవ్ అవుతలేదంటే, ఇలా మీరు ఇన్వాల్వ్ అయితే, ఎందుకంటే ఈ క్రియ అనేది మనం చేసేది ఓన్లీ హస్బెండ్ వైఫ్ తప్ప ఇంకెవరితో చేయమండి. సో ఇద్దరి మధ్యలో ఆ రిలేషన్షిప్ మంచిగా ఉండాలి అంటే మీరు ఆ బాండింగ్ డెవలప్ చేసుకోండి. సో హస్బెండ్ వైఫ్ని సాటిస్ఫై చేయాలి, వైఫ్ హస్బెండ్ని సాటిస్ఫై చేయాలి. అలా చేస్తే మీ సంసారం బాగుంటుంది, కాపురం బాగుంటుంది. ఇది లేనప్పుడే వైఫ్ వేరే ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్ పెట్టుకుంటాడు, Husband extra marital affair పెట్టుకుంటాడు.
Yes.
మీ ఇద్దరు మీరు ఒక్కరికొకరు సాటిస్ఫాక్షన్ ఇచ్చారనుకోండి, అప్పుడు మీ లైఫ్ చాలా సుఖంగా హ్యాపీగా ఉంటుందండి, ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది.
Okay.
అందుకే ఇది మనం ప్రాసెస్. సో పర్ఫార్మెన్స్ అంటే ఏదో మనం చేసేసినామా 5 నిమిషాలు అయింది అది కాదు. ఇది రతి క్రియ. క్రియ అంటే దీని ఇంత ఉంది కదా, సో దీనికి ఎంతసేపు, ఇప్పుడు నేను చెప్పడానికే 15-20 నిమిషాలు పట్టింది, అంటే చేయడానికి 30 నుంచి 45 నిమిషాలు పడుతుంది.
Yes sir. Yes. ఇంకా ఎక్కువనే పట్టొచ్చు సార్.
సో ఎక్కువనే పట్టవచ్చు. సో ఆ 30 నుంచి 45 నిమిషాలు అంటే మీ టైం ఇప్పుడు 5 నిమిషాల నుంచి 45 నిమిషాలకి వెళ్ళింది.
Okay.
Without any tablet, without doctor కలవకుండా, ఎవరు కలవకుండా మీ అరగంట మీ పర్ఫార్మెన్స్ ఇంప్రూవ్ చేయగలరు.
యెస్. సార్, ఇంకా మీతో సజెషన్స్ కావాలంటే, మన ప్రేక్షకులు మిమ్మల్ని కలవాలంటే ఎలా?
సార్ నేను హోమియోపతిలో సెక్సాలజిస్ట్ అండి, సెక్స్ స్పెషలిస్టు. మా హైదరాబాద్లో 4 బ్రాంచెస్ ఉన్నాయి. దిల్సుఖ్నగర్లో ఉంది, కూకట్పల్లిలో ఉంది, నల్లగండ్లలో ఉంది, చందానగర్లో ఉంది. ఎక్కడైనా మీరు వచ్చి కలవచ్చు, లేదా ఆన్లైన్లో కూడా మనం అవైలబుల్ ఉంటాము. ఆన్లైన్ వీడియో కాల్లో కానీ ఆడియో కాల్లో కానీ, ఎందుకంటే మనకు వేరే వేరే ప్లేస్ నుంచి కూడా పేషెంట్స్ కాల్ చేస్తుంటారు.
యెస్.
మనం మాట్లాడి కొరియర్ ద్వారా మందులు కూడా పంపిస్తుంటామండి.
Okay sir. నేను కూడా మీ నెంబర్ కూడా నేను మన వీడియోలో వేస్తాను సార్. షూర్‌గా తప్పకుండా మన ప్రేక్షకులు దీన్ని యూజ్ చేసుకుంటారు.
Okay sir, thank you.
అంటే వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకుంటారని చెప్పి ఆశిద్దాం సార్. Thank you.
Okay అండి, thank you sir, thank you.